హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక 4 months money saving idea అండి. ఈ 4 మంత్స్ నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 13,320 రూపాయల నుంచి 45,600 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటామనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇప్పుడు మనకి ఈ 4 నెలలు కూడాను నెక్స్ట్ మంత్ జూన్ కదండి, జూన్ నుంచి బిగిన్ చేసుకుని సెప్టెంబర్ వరకు అయితే ఈ money saving idea చేసుకోవచ్చండి. అది కూడాను జూన్ నెల, జూలై నెల మనకి 30 రోజులు 31 రోజులు అలా ఉంటాయి కదా. అలానే మనం ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెలలో కూడా 31 రోజులు 30 రోజులు అలా ఉంటూ ఉంటాయి కదండి. అప్పుడు 31 రోజులు నెలేమో 2 నెలలు అయితే ఉంటాయి, 30 రోజులు నెలేమో 2 నెలలు అయితే ఉంటాయి కదండి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి 122 రోజులు. ఈ 122 రోజులు కూడాను ఇలా నేను చూపించే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకుంటే చక్కగా ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 31 రోజులు ప్లస్ ఇంకొక 31 రోజులు, అంటే జూలై నెలను ఆగస్ట్ నెల ఈ 2 నెలల్లో కూడాను మనకి 31 రోజులు 31 రోజులు ఉంటాయి కదా. ఈ 2 నెలలు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలంటే ఈ 62 రోజులు కూడా మనం ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే జూన్ నెల, సెప్టెంబర్ నెలలో మనకి 30 రోజులు 30 రోజులు ఉంటాయి కదండి. ఈ 2 నెలలు కూడాను ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే జూన్ నెలలో 30 రోజులు ప్లస్ సెప్టెంబర్ నెలలో 30 రోజులు మొత్తం కలిపి 60 రోజులు కదా. ఈ 60 రోజులు కూడా ఒక పద్ధతిలో అనేది సేవ్ చేసుకోవాలి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళము ఇలాంటి money saving ideas చేసుకోవటం వల్ల చాలా ఉపయోగం అయితే ఉంటుందండి. ఇంకా ఇలా ఒక 122 రోజులు అంటే ఒక 31 రోజులు ప్లస్ ఇంకొక 31 రోజులు అండ్ ఒక 30 రోజులు ప్లస్ 30 రోజులు మొత్తం కలిపి మనకి 122 రోజులు కదా. అంటే మనకు ఇప్పుడు సెప్టెంబర్ నెలను జూన్ నెల ఈ 2 నెలలు కలిపి 60 రోజులు అండ్ అలానే జూలై నెల ఆగస్ట్ నెల ఈ 2 నెలలు కలిపి మనకి 62 రోజులు, మొత్తం కలిపి 122 రోజులు కదా. ఈ 122 రోజుల పాటు డబ్బులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 13,320 రూపాయల నుంచి 21,880 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అదే మనము ఒక 240 రోజుల నుంచి ఒక 248 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 26,040 రూపాయల నుంచి 45,600 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. లేదు కేవలం ఒక 62 రోజుల పాటే సేవ్ చేసుకుంటా అనుకున్నా కానీ సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక 60 రోజుల పాటే సేవ్ చేసుకుందాం అనుకున్నా కానీ సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఈ money saving idea అనేది ఈ 4 మంత్సే కాదండి, మీ ఇష్టం వచ్చిన రోజులు అంటే రోజుల లెక్కలో కూడా నేను మీకు రాసి చూపించాను. సంవత్సరం మొత్తం మీద ఒక 62 రోజులు సేవ్ చేసుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే 4 నెలలకు కలిపి ఒక 62 రోజుల పాటే సేవ్ చేసుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే ఒక 60 రోజుల పాటే సేవ్ చేసుకున్నా పర్లేదు. ఎలా అయినా మన ఇష్టము, డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవటం కదండి మనకు ముఖ్యము. కాకపోతే ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అని అయితే నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు మనకి మొత్తం కలిపి 4 నెలలు కదండి, ఈ 4 నెలలకు కలిపి మనకి 122 రోజులు అయితే ఉంటాయి. ఈ 122 రోజులు కూడాను డబ్బులు సేవ్ చేసుకోవాలండి, రోజు సేవ్ చేసుకోవాలి 122 రోజులు. అంటే నేను ఈ మంత్స్ ఎందుకని చెప్పానంటే, నేను జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల ఎందుకు చెప్పానంటే నెలల వారీగా సేవ్ చేసుకునే వాళ్ళు చక్కగా ఇలా ఈ 4 నెలల్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు ఈ 122 రోజుల్ని. లేదు 1 ఇయర్కి ఒక 122 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం అనుకున్నా కానీ చక్కగా అలా అయినా సేవ్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా సేవ్ చేసుకోవచ్చు. ఇంక ఈ ఈ 122 రోజులని కూడాను మనము ఒక 62 రోజులు ఒక పద్ధతిలో సేవ్ చేసుకుంటాము, ఒక 60 రోజులు ఒక పద్ధతిలో సేవ్ చేసుకుంటామని చెప్పాను కదా. ఆ ఒక 62 రోజులనే 4 పద్ధతుల్లో సేవ్ చేసుకుంటాము. అండ్ ఆ 60 రోజుల్ని ఒక 4 పద్ధతిలో సేవ్ చేసుకుంటాం. వీటిలో కూడా మీ ఇష్టం వచ్చిన పద్ధతి అనేది మీరు చూస్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చండి. అంటే కొంతమంది 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకోగలరు, కొంతమంది ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోగలరు కదండి. అలా అందుకని చెప్పి ఇలా 4 పద్ధతులు అయితే నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు మనకి ఫస్ట్ అయితే నేను 62 రోజులు సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తానండి. ఇది కేవలం ఒక 62 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవచ్చు. అంటే వెంట వెంటనే సేవ్ చేసుకోవాలి. 62 రోజుల పాటు వరుసనే సేవ్ చేసుకుంటాం అనుకున్నారనుకోండి, 2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. అది కూడాను జూలై నెల, ఆగస్ట్ నెల, ఈ 2 నెలల పాటు రోజు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా 3,720 రూపాయల నుంచి 8,680 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అంటే నేను 4 పద్ధతుల్లో అని చెప్పాను కదండి. అంటే మనము ఈ 62 రోజులు కూడాను రోజుకు ఒక 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3,720 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా రోజుకు ఒక 100 రూపాయల చొప్పున ఈ 62 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 6,200 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలనుకుంటే ఒక 120 రూపాయల చొప్పున ఒక 62 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 7,440 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలా కాకుండా ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలనుకున్నారంటే కూడా ఒక 140 రూపాయల చొప్పున రోజుకు ఒక 140 రూపాయల చొప్పున ఒక 62 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 8,680 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, అంటే వరుసనైనా సేవ్ చేసుకోవచ్చు. అంటే వరుసనే సేవ్ చేసుకుంటేనేమో ఇప్పుడు మనకి జూలై నెలలో మనకి 31 రోజులు ఉంటాయి, ఆగస్ట్ నెలలో 31 రోజులు ఉంటాయి. ఈ 2 నెలలు కూడాను రోజు సేవ్ చేసుకున్నా పర్లేదు, లేదు అనుకుంటే సంవత్సరం మొత్తం మీద ఒక 62 రోజులు ఎప్పుడైనా కానీ ఒక 62 రోజులు ఇలా ఈ పద్ధతుల్లో సేవ్ చేసుకోవచ్చు. అంటే మీ ఇష్టం వచ్చిన పద్ధతి అండి. ఇక్కడ నేను మీకు 4 పద్ధతులు అయితే చూపించాను కదా. అంటే 60 రూపాయలు చొప్పున, 100 రూపాయలు చొప్పున, 120 రూపాయలు చొప్పున, 140 రూపాయలు చొప్పున, వీటిలో మీకు ఏ పద్ధతిలో సేవ్ చేసుకోగలము అని మీకు ఏ పద్ధతిలో వీలుగుంటే ఆ పద్ధతిలో అనేవి సేవ్ చేసుకోవచ్చండి. ఇంక తర్వాత ఇంకొక 60 రోజులు అంటే జూన్ నెలలో, సెప్టెంబర్ నెలలో 30 రోజులు 30 రోజులు ఉంటాయి కదండి. ఈ 60 రోజులు కూడాను మనం డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలంటే రోజుకు ఒక 160 రూపాయలు చొప్పున ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 9,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే జూన్ నెల, సెప్టెంబర్ నెల అనే కాదు, మీ ఇష్టము. ఒక 1 ఇయర్ మొత్తం మీద ఒక 60 రోజులైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే 4 మంత్స్కి మొత్తం మీద ఒక 60 రోజులైనా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 మంత్స్కి ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను. కొంతమంది దగ్గర రోజు ఉండవు కదండి సేవింగ్స్కి డబ్బులు. అలాంటి వాళ్ళు సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజుల్లో మనం కేవలం ఒక 60 రోజుల పాటే సేవ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంత ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒక 9,600 రూపాయల నుంచి 13,200 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి, కేవలం ఒక 60 రోజుల పాటు ఈ పద్ధతిలో సేవ్ చేసుకుంటే.
ఇక్కడ కూడా 4 పద్ధతులు అయితే చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు రోజుకి ఒక 160 రూపాయలు చొప్పున ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 9,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే అంతకంటే ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోగలము మేము, మా దగ్గర రోజుకి 180 రూపాయలు ఉంటాయి అనుకున్న వాళ్ళైతే చక్కగా రోజుకు ఒక 180 రూపాయలు చొప్పున ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 10,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే రోజుకి ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 12,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే రోజుకు ఒక 220 రూపాయల చొప్పున ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 13,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా అయినా ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకుంటే చక్కగా ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇంకప్పుడు మొత్తము ఇది నేను 4 months money saving idea అని చెప్పాను కదండి. అంటే కొంతమంది దగ్గర రోజు డబ్బులు ఉంటాయి, ఇలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. లేదు మా దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లు సేవ్ చేసుకున్నా కానీ ఒక 122 రోజుల పాటు సేవ్ చేసుకుంటాము అనుకున్నా కానీ చక్కగా ఇంత ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. నేను మీకు ఇంకప్పుడు ఇది 4 నెలల money saving ఐడియా అని చెప్పాను కదా, అంటే 122 రోజులు money saving ఐడియా అని చెప్పాను కదండి. అలా రోజు దాచుకునే వాళ్ళు ఇంకప్పుడు 62 రోజుల పాటు ఒక 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, రోజుకి 60 రూపాయల చొప్పున ఒక 62 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 3,720 రూపాయలు కదండి. అండ్ అలానే రోజుకి ఒక 160 రూపాయల చొప్పున ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 9,600 రూపాయలు కదండి. మొత్తం కలిపి మనకి 122 రోజులు, ఈ 122 రోజులకి మనము 13,320 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే ఇంకొక 122 రోజులు ఇంకొక పద్ధతి, అంటే ఒక 60 రోజులు ఒక పద్ధతిలో, ఒక 62 రోజులు ఒక పద్ధతిలో. ఇప్పుడు ఫస్ట్ ఒక 62 రోజులు మనము రోజుకు ఒక 100 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 6,200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ప్లస్ ఇంకొక 60 రోజులు కూడా మనం రోజుకు ఒక 180 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 10,800 రూపాయలండి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి మనకి 122 రోజులు కదండి. ఈ 122 రోజులకి మనము 17,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే. అండ్ అలానే మనము రోజుకి ఒక 120 రూపాయల చొప్పున ఒక 62 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 7,440 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ప్లస్ ఇంకొక 62 రోజులు మనము రోజుకి ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 12,000 రూపాయలు కదండి.
140 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి.
ఇంక ఇప్పుడు 62 ప్లస్ 60 మనకి 122 రోజులు.
ఒక
ఈ 122 రోజులకి మనం సేవ్ చేసుకున్న డబ్బులేమో 19,440 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనము రోజుకి ఒక 62 రోజులు కూడాను మనము రోజుకి 140 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 8,680 రూపాయలు కదండి. ప్లస్ ఇంకొక 60 రోజులు కూడాను మనము రోజుకి 220 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, 13,200 రూపాయలు కదండి. మొత్తం కలిపి 21,880 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా మనము ఒక 248 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 62 రోజులు ప్లస్ ఇంకొక 62 రోజులు ప్లస్ ఇంకొక 62 రోజులు ప్లస్ ఇంకొక 62 రోజులు, ఇలా మనం మొత్తం మీద 248 రోజులు రోజు సేవ్ చేసుకోవాలి. ఇలా 248 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి. ఇక్కడ నేను మీకు 4 పద్ధతులు చూపించాను కదా. ఒక 62 రోజులేమో 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని, అండ్ ఇంకొక 62 రోజులేమో 100 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇంకొక 62 రోజులేమో 120 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదండి.
ఇంకొక 62 రోజులేమో 140 రూపాయల చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదండి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి మొత్తం మీద ఒక 248 రోజులు, అంటే ఒక 60 రోజులేమో, ఒక 62 రోజులేమో 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 3,720 రూపాయలు ప్లస్ ఇంకొక 62 రోజులు కూడాను రోజుకు 100 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 6,200 ప్లస్ ఇంకొక 62 రోజులు కూడాను మనం రోజుకు 120 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 7,440 ప్లస్ ఇంకొక 62 రోజులు కూడాను రోజుకు మనం 140 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 8,680 రూపాయలండి. ఇంక మొత్తం టోటల్ కలిపి 248 రోజులు ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి మొత్తం కలిపి మనకి 26,040 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే అంటే ఒక 62 రోజులు 60 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము, ఇంకొక 62 రోజులు 100 రూపాయల చొప్పున, అండ్ ఇంకొక 62 రోజులు 120 రూపాయల చొప్పున, అండ్ ఇంకొక 62 రోజులు 140 రూపాయల చొప్పున. ఇలా ఒక 1 ఇయర్ లోపు అంటే 1 ఇయర్కి మనకి 365 డేస్ ఉంటాయి కదండి. ఈ 365 డేస్లో కేవలం ఒక 248 రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నారనుకోండి 26,040 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక 2 సంవత్సరాల టైం లిమిట్ అయినా పెట్టుకొని ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మనకి 2 సంవత్సరాలకి 730 రోజులు ఉంటాయి కదండి. 730 రోజులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు, కేవలం ఒక 248 రోజులు మాత్రమే దాచుకుంటే 26,040 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అది ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇంకా ఒక 240 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, అది కూడాను మనం ఇందాక ఈ 60 రోజులు ఎలా సేవ్ చేసుకున్నామో అలా సేవ్ చేసుకోవాలి. అంటే ఒక 60 రోజులు ప్లస్ ఇంకొక 60 రోజులు ప్లస్ ఇంకొక 60 ప్లస్ ఇంకొక 60 మొత్తం కలిపి 240 కదండి. ఈ 240 రోజులు కూడాను ఇలాగే సేవ్ చేసుకోవాలి. ఇందాక నేను మీకు రాసి చూపించాను కదా, ఒక 60 రోజులు 160 రూపాయలు చొప్పున, ఇంకొక 60 రోజులు 180 రూపాయలు చొప్పున, ఇంకొక 60 రోజులు 200 రూపాయలు చొప్పున, అండ్ ఇంకొక 60 రోజులు 220 రూపాయలు చొప్పున ఇలా మనము సేవ్ చేసుకున్నాం అనుకోండి. అంటే ఒక 60 రోజులు మనం 160 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 9,600 కదండి. అండ్ ఇంకొక 60 రోజులు కూడా 180 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 10,800 కదండి. అండ్ ఇంకొక 60 రోజులు కూడాను మనము ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 12,000 రూపాయలు కదండి. అండ్ ఇంకొక 60 రోజులు కూడా మనము 220 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 13,200 రూపాయలు కదండి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి 240 రోజులకి మనము 45,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే. ఇది కూడా అంతే, సంవత్సరానికి మనకి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజుల్లో కూడాను మనము కేవలం ఒక 240 రోజులే సేవ్ చేసుకుంటాము. అది కూడా 4 పద్ధతుల్లో సేవ్ చేసుకుంటాము. ఒక 60 రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక 60 రోజులు ఇంకొక పద్ధతిలో అలా సేవ్ చేసుకుంటాము. లేదు ఒక 2 సంవత్సరాల టైం లిమిట్ అయినా పెట్టుకొని చక్కగా ఇలా 240 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవచ్చు. అంటే మనకి 2 సంవత్సరాలకి 730 రోజులు ఉంటాయి కదండి. ఈ 730 రోజుల్లో కేవలం ఒక 240 రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నా కానీ 45,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి money saving ideas అనేటివి ఎంతో కొంత ఉపయోగపడతాయండి. అంటే మనకు వచ్చే శాలరీలోనే మనం చేసే ఖర్చుల్లోనే రోజు కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకొని చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. ఇలా ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు monthly money saving ideas అయినా చేసుకోవచ్చు. మన ఛానల్లో monthly money saving ideas కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి వీడియోస్. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.